మనిషి మనుగడకు ప్రాణాధారమే పచ్చని చెట్లని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా మేయర్ సునీల్ రావుతో కలిసి ఆమె మొక్కలు నాటారు. చివరి రోజున నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో వన మహోత్సవం నిర్వహించారు. సిరిసిల్ల బైపాస్ రోడ్డులో గల నగరపాలక సంస్థ బ్లాక్ సిక్స్లో కార్పొరేటర్లు, అధికారులు, విద్యార్థులు, మెప్మా ప్రతినిధులు పెద్ద ఎత్తున మొక్కలు నాటారు. పట్టణ ప్రకృతి వనం, రాశి వనాలను సందర్శించారు. మరోవైపు karimnagarలోని అటవీశాఖ ఆధ్వర్యంలో నిర్వహణ చేస్తున్న జింకల పార్కును కలెక్టర్ పమేలా సత్పతి, మేయర్ యాదగిరి సునీల్ రావు సందర్శించారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ఫారెస్ట్ అధికారులు సిబ్బందితో కలిసి వన మహోత్సవానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. జింకల పార్కులో కలెక్టర్, మేయర్ మొక్కలు నాటి నీరు పోశారు. పార్కును సందర్శించి జింకలతో పాటు వివిధ వన్యప్రాణులను చూశారు. మొక్కలు నాటి సంరక్షించడం బాధ్యతగా తీసుకోవాలని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అన్నారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్, మేయర్తో పాటు కార్పొరేటర్లు, అధికారులు, సిబ్బంది, అటవీశాఖ అధికారులు, మెప్మా సీఓ, ఆర్పీలు, విద్యార్థులు పాల్గొన్నారు.
సో ఈరోజు పెద్ద యత్నంగా మనము వన మహోత్సవం అనేది ఆ, వన మహోత్సవం కార్యక్రమంలో పాల్గొంటున్నాము. యాక్చువల్లీ మేయర్ గారుకి చాలా చాలా ధన్యవాదాలు. ఇలాంటి మంచి ప్లాంటేషన్ సైట్ని నన్ను ఆహ్వానించి ఇక్కడ తీసుకొని రావడం చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎన్ని రకాల మొక్కలు, ఎంత మంచి క్వాలిటీ ప్లాంటేషన్ చూస్తే వాస్తవం చెప్పాలి అంటే మన సిబ్బంది కూడా, అంటే ఇంతకుముందు ఒక చెట్లుని నర్సరీలో పెంచాలనుకుంటే లేకపోతే మొక్కల్ని నాటాలనుకుంటే ఇది ఒక టెక్నికల్ స్కిల్ లాగా మనం అందరం ఆ, అనుకున్నాము. కానీ ఈరోజు మనకి అందరం కష్టపడుతూ కృషి చేసిన వల్ల ఇప్పుడు చిన్న చిన్న పిల్లల నుంచి స్టార్ట్ చేస్తూ ఏ డిపార్ట్మెంట్కి అయినా ఆ, మొక్కలు పెంచే టార్గెట్స్ ఉన్నాయి కాబట్టి అందరికీ కూడా ఒకటి ఏ విధంగా మొ- మొక్కల్ని పెంచుకోవాలి, ఏ విధంగా దానికి కాపాడాలి, కేర్ చేసుకోవాలనేది అందరికీ వచ్చేసినాయి. సో దానివల్ల మన నేను ఒక అవుట్ సైడర్గా ఈరోజు చూస్తే తెలంగాణని టూ థౌజండ్ సిక్స్టీన్లో ఇక్కడ వచ్చేటప్పుడు ఏ ఏ విధంగా గ్రీనరీ ఉంది, ఈ రోజు చూస్తే ఏ విధంగా గ్రీనరీ ఉంది అనేది చాలా తేడా ఉంది దానికి.